మహాశక్తి ద్వీప నివాసిని ముల్లో కాలకు కుమూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిని మన మనసులలో కొలువైయుంది సుగంధ పుష్పాలిన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు చంచలంబగు మనోసుకాలు

ु मनिपाणि किनि भुवनेश्वरि सङ्कल्प महाशक्ति मनिद्वीपनिवासिनिकामूलप्रकाशिनि మణి ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై సుగంధ పుష్పాలు వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగుమనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల పదులు దీపానికి మణిద్వీపానికి పారిజాత వన సౌగంధాలు సురాదినాదుల నాదుల సత్సంగాలు గంధర్వాదుల గారసులు మణిద్వీప భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు మనులు పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీప మహానిధులు అరువది నాలుగు కళామతల్లు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్కు సృష్టి సృష్టికర్తలు సురలోకాలు మణిద్పానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే ద్వీపము దేవదేవుల నివాసము అది ఆ చతురస్రాలు ఏడామడలారనరాసులు ద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు മണിദ്വീപി മഹാനിദു ഇന്ദ്രനീലമണി ആവരണാ വജ്രപുക്കോട്ടു വൈഡൂര്യാ പുഷ്യരാഗമണി പ്രാകാര മനിദ്വീപി മഹാനിദു സപ്തകോട്ടിഗണമന്ത്രവീദ്യലു സർവശുഭ പ്രദിച്ഛാ ശക്തി శక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణి దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మిలమిలలాడే ముత్ తల తల చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు మనులు మణి దీపానికి మహానిధులు కుబేర వరుణ దేవులు శుభాలనసగే సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివార భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతిశీల మహాగ్రహాలు ఆరు ఋతువులు సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాలికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మని మణిద్వీపానికి మహానిధులు సువర్ణరచితర గిరులు అనంత దేవీ పరిచారికలు గోమేది నిర్మిత గుహలు మనిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్షి నిరాకిం పురుషాదులు నానా జగములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవములు కామధేనువు కల్పతరువులు సృష్టి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదే కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారురేకుల పద్మశక్తులు మణి దీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు पञ्चभूतमु प्रवालसलम् अनेकशक्तु सन्तानवृक्षमुदाया मणिद्वीपा महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनिचे मणिद्वीपमो देवदेवलानि वासमु చింతామణులు నవరత్నాలు సూరా మడల వజ్రరాసులు గరుడ పచ్చలు మణి ద్వీపానికి మహానిధులు దుఃఖం తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమనులోకము గలదు సర్వలోకమే మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపములు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము మణి ఆభరణాలు చితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము మని ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యం కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలు ఇచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు నూతన గృహములు కట్టిన వారు మన ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చైక్రేశ్వరి ద్వీపవర్ణన చదివిన చోట తిష్టవేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చైక్రేశ్వరి ద్వీపవర్ణన చదివిన చోట కూర్చును కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము అది మనకు కైవల్యము ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే మీకు ప్లీజ్ లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్